పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో సజావుగా జరిగాయని, ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా నిర్వహించామని మండల విద్యాశాఖ అధికారి రామదాస్ నాయక్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం మరియు మండల పరిధిలో పదో తరగతి పరీక్షలకు ఏర్పాటు చేసిన పద్నాలుగు పరీక్షా కేంద్రాలలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మండల విద్యాశాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఎలాంటి మాస్ కాపింగ్ జరగకుండా సంబంధిత పరీక్ష అధికారులు ఇన్విజిలేటర్లకు ఎప్పటికప్పుడు సూచనలు చేశారు. దీంతో పాటు ప్రత్యేకంగా జిల్లా ఫ్లయింగ్ స్క్వాడ్ ముమ్మర తనిఖీలు చేపట్టి ఎక్కడ ఎలాంటి మాస్ కాపింగ్ జరగకుండా చర్యలు తీసుకోవడంతో ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరిగాయి. మార్కాపురం మండలంలో పద్నాలుగు పరీక్షా కేంద్రాల వద్ద డీఎస్పీ నాగరాజు ఆదేశాల మేరకు సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో పట్న S I Saidubabu, two town S I doctor Rajamohan, rural S I Ankammarao కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. విద్యార్థులకు అవసరమైతే సహాయ సహకారాలు అందించి సుభాష్ పోలీస్ అనిపించుకున్న సంఘటనలు ఉన్నాయి. అదేవిధంగా పట్నా మరియు మండలంలో ప్రశాంతంగా పదవ తరగతి పరీక్షలు పూర్తి కావడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.